హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇది వచ్చేసి అమ్మవారి ఇంట్లో కనుమ రోజు వ్లాగ్ అండి. ఈరోజు కనుమ రోజు స్పెషల్గా వచ్చేసి నేను ఇంక అమ్మవారి ఇంట్లో మొత్తం అన్ని వంటలన్నీ అయితే నేనే నా చేతులతో నేను స్వయంగా అయితే చేశానండి. ఇంకా ఎలా చేశాను, ఏమేమి వంటకాలు చేశాను అనేది ఒక్కసారి అయితే చూసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము చికెను, మటను, బోటి అయితే 3 టైప్స్ అయితే తెప్పించామండి. ఇంకా చికెన్తో అయితేనేమో చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను, మటన్తో అయితే కర్రీ చేస్తానండి, ఈ బోటీతో అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, అలాగే వడలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వీటికి సంబంధించి అయితే ఫస్ట్ అయితే నేను అన్నీ అయితే ఇక్కడ రెడీ చేసి అయితే పెట్టేసుకున్నానండి. కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్స్, ఇంకా ఇలా పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంత అయితే ఒకేసారి మిక్సీ అయితే వేసేసుకున్నామండి. ఈ సైడ్ అయితే ధనియాల పొడి, ఇంకా అన్నీ అయితే రెడీ అయితే పెట్టేసుకున్నాము. ఇదైతే నేను బయట అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. కిచెన్ అయితే చాలా చిన్నగా ఉంటుంది, అందులో కొంచెం మామూలు నార్మల్ స్టవ్ మీద చేయడం అయితే చాలా కష్టంగా ఉంటుంది. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా, అందుకని చెప్పేసి బయట ఇంకో స్టవ్ పెట్టేసి ఇలా కరెంట్ ఇలా పెట్టేసి ఇలా చేసుకుంటూ ఉన్నామండి. ఇలా అయితే చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది కదా ఇట్లా బయట చేస్తే, అందుకని చెప్పేసి ఈ స్టవ్ మీద అయితే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెం అయితే ఆయిల్ వేసేసి ఇంకా అందులో అయితే బిర్యానీ స్పైసెస్ అన్నీ అయితే యాడ్ చేశాను. దాంతోపాటు ఇంకా ఆనియన్స్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానండి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో టమోటాలు కూడా కొంచెం అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ మటన్లోకి టమోటాలు చాలా తక్కువ పడుతుంది, చికెన్లోకి అయితే కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు కానీ అందుకని చెప్పేసి నేను ఇక్కడ టమోటాలు అయితే చాలా తక్కువ అయితే యాడ్ చేశాను. ఇవి మెత్తగా స్మాష్ అయిపోయిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఇదంతా మిక్స్ అయ్యేటట్లయితే ఒక్కసారి అయితే తిప్పేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా అయితే మొత్తం అయితే తిప్పేసుకోవాలండి. ఇలా మనం ఏదైతే వాష్ చేసి పెట్టేసుకున్నామో ఇంకా మటన్ అంతా అయితే ఇందులో అయితే వేసేసుకొని ఇంక ఇదంతా ఒకసారి అయితే మిక్స్ అయ్యేటట్టు తిప్పేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే నేనైతే అక్కడి నుంచి అయితే లేకుండా అక్కడే చేస్తూ ఉన్నానండి. ఇంకా అమ్మ చెల్లి వాళ్ళు అయితే నాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ అయితే వాళ్ళైతే అందిస్తూ ఉన్నారు. నేను ఇక్కడ స్టవ్ దగ్గర 11 o'clock కూర్చుంటే 3 o'clock అయిందండి ఇవన్నీ కంప్లీట్ అయ్యేలోపు. అంటే 4-5 ఐటమ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయేలోపు అయితే టోటల్గా 3 అయితే అయిందండి. అప్పటి వరకు నేను కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. ఇంకా ఇట్లా అయితే ఇంకా అది 5 minutes అయితే కుక్ అయిపోయిన తర్వాత ఇందులో అయితే మన స్పైస్కి తగ్గట్లు కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. అదంతా అయితే మన పీసెస్కి పడేటట్టు మంచిగా 10 minutes అయితే కుక్ అవ్వనివ్వాలండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా పీసెస్కి ఆ కారం అదంతా పడేటట్టు అయితే కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో మనం వచ్చేసి గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ మటన్ అనేది కొంచెం ఎక్కువసేపు కుక్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడైతే రెగ్యులర్గా కుక్కర్లో అయితే వేస్తూ ఉంటానండి హైదరాబాద్లో. ఇది ఎక్కువ క్వాంటిటీ కదా, అంత కుక్కర్లో వేయడం కొంచెం కష్టం అని చెప్పి కొంచెం ఎక్కువసేపు కుక్ చేయాలని చెప్పేసి ఇంకా దీంట్లో అయితే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేస్తున్నాను. అది కుక్ అయ్యేలోపు అయితే వాటర్ అనేది కొంచెం అయితే కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి అయితే వస్తాయి కదా, అందుకని చెప్పి వాటర్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే యాడ్ చేశాను. ఇంకా ఫైనల్గా ధనియాల పొడి, కొత్తిమీర కూడా వేసేసి ఇంకా దీన్ని మళ్ళీ ఒక 5 minutes మూత పెట్టేసి కనుక కుక్ చేసుకున్నట్లయితే మనకు మటన్ అనేది రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పేసి చికెన్ కూడా తీసుకుని మంచిగా వాష్ చేసి పెట్టుకుని అందులో కొంచెం కారం, ఇంకా అలాగే కొంచెం సాల్ట్, అలాగే ధనియాల పొడి ఇవన్నీ అయితే మిక్స్ చేశాను. ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఇంక ఇలాగే అప్పుడే ఫ్రెష్గా నూరి పెట్టుకున్నటువంటి అల్లం పేస్ట్, కొంచెం పసుపు, ఇంక ఇందులోనే కొంచెం పెరుగు, కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అయితే వేసేసానండి. ఇవన్నీ వేసేసి ఇంకా ఈ పీసెస్కు పట్టేటట్లు ఈ స్పైసెస్ అన్నీ కలిపేసుకొని ఒక 1 అవర్ పాటు అయితే ఫ్రిడ్జ్లో అయితే అట్లా పెట్టేసుకోవాలండి, మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ పచ్చిమిర్చి ఇంకా నిమ్మకాయ రసం కూడా అయితే ఇట్లా పిండేసుకున్నాను. ఇదంతా ఇంకా మంచిగా మిక్స్ అయ్యేటట్లయితే కలిపేసుకోవాలండి. అందులో నిమ్మకాయ పిండేటప్పుడు అయితే విత్తనాలు ఉంటాయి కదా, అవి అయితే చూసుకొని తీసేసుకోండి, లేకపోతే చేదైతే వచ్చేస్తాయి విత్తనాలు మనం నవిలినప్పుడు అయితే. ఇంక ఇలా అయితే ఈ పీసెస్కి మనం వేసుకున్న స్పైసెస్ అన్ని ఇట్లా మంచిగా స్మాష్ ఇట్లా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలండి. అప్పుడు కర్రీ ఆ పీసెస్ అనేది మనకు చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయినప్పుడు చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు బిర్యానీ చేయడం కోసం అయితే నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి అది ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులో స్పైసెస్కి బిర్యానీ స్పైసెస్ అన్ని అయితే యాడ్ చేసేసి ఆనియన్స్ కూడా యాడ్ చేశానండి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనం ఏమైతే చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామో అదంతా అయితే వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. ఇది ఒక 50% అయితే కుక్ అవ్వాలండి. అలా కుక్ అయ్యి ఇందులో కొంచెం వాటర్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఆ స్టేజ్ వచ్చేంత వరకు అయితే మూత పెట్టేసుకొని దీన్ని మంచిగా అయితే మనం మంచిగా కుక్ చేసుకోవాలండి. ఇందులో పెరుగు యాడ్ చేయడం వల్ల కూడా మనకి పీస్ అనేది చాలా సాఫ్ట్గా అయితే తయారవుతుంది మనకి రైస్లో తింటున్నప్పుడు. ఇంకా అది కొంచెం కుక్ అయిన తర్వాత అందులో మనం రైస్ అయితే యాడ్ చేసుకొని ఆ రైస్ని కూడా ఒక 5 మినిట్స్ అయితే మంచిగా తిప్పేసుకోవాలి. ఇందులో ఇంకా వాటర్ కన్సిస్టెన్సీ మనకు బిర్యానీకి మనం ఎంత రైస్ అయితే వేస్తున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ వేసేసుకొని కొంచెం సాల్ట్ సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇంక ఈ వాటర్ అయితే ఇంక రోలింగ్ బాయిలింగ్ అవుతూ మంచిగా అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలండి. ఫైనల్గా అయితే కుక్ చేసుకొని మంచి ఏంటి వాటర్ అంతా ఇనికిపోయే వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేటందుకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకొని ఇప్పుడు ఇంకా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఇంకా రెడీ చేసుకుంటే మనం ఫైనల్గా అయితే చికెన్ బిర్యానీ కూడా అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఫుల్ ప్రాసెస్ అయితే మీకైతే కరెక్ట్గా అయితే చెప్పలేదండి, ఎందుకంటే చాలామంది తెలిసిందే కదా, అందుకని చెప్పి వ్లాగ్ లాగా అట్లా అయితే షూట్ చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా రెండు కంప్లీట్ అయిపోయినాక ఇక్కడైతే మా సిస్టర్ మా పిన్ని అయితే బోటి అయితే కర్రీ బాగా అయితే క్లీన్ అయితే చేస్తున్నారండి. నాకైతే ఈ బోటి క్లీన్ చేయడం అయితే రాదు. మా నాన్న ఉన్నప్పుడు అయితే మా నాన్న మా చెల్లి అయితే ఎక్కువ, మా నాన్న చేస్తూ ఉంటే మా చెల్లి అయితే ఎక్కువ పట్టుకొని దాన్ని హెల్ప్ చేస్తూ ఉండేది. అలా తనకైతే అలవాటు అండి బోటి క్లీన్ చేయడం. ఇంకా వాళ్ళిద్దరు ఎక్కువగా చేస్తూ ఉండేవాళ్ళు, నేనైతే అసలు టచ్ చేసేదాన్ని కూడా కదా. అలా అని చెప్పి చెల్లి అయితే బోటి అయితే క్లీన్ చేసేసిందండి. ఇంకా చాలా టైం అయిపోతుందని చెప్పి బోటి ఈవినింగ్ చేద్దామని చెప్పేసి అదైతే పక్కనైతే పెట్టేసామండి. ఇప్పుడైతే వడలు ప్రిపేర్ చేయడం కోసం అయితే ఆల్రెడీ అమ్మ అయితే మిక్సీ వేసి పెట్టేసింది. ఇది నార్మల్ మన పప్పు కాకుండా పొట్టు మీద పప్పు ఉంటుంది కదా, అది చాలా మంచి టేస్ట్ ఉంటుంది అని అమ్మ అయితే ఇదైతే ప్రిపేర్ చేసిందండి. ఇంకా అందులో నేను కావాల్సినటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంక ఇవన్నీ సాల్ట్ వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు చేసేసుకొని ఇంక దీన్ని వడలు అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఇంకా ఆయిల్ పెట్టేసుకున్నాను అండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా చేత్తో, నాకైతే చేత్తోనే చేయడం అలవాటు అండి. ఇంకా చాలామంది చేత్తో అయితే చాలామంది భయపడుతూ ఉంటారు కదా, అట్లా కరెక్ట్ షేప్ రాదని చెప్పేసి వాళ్ళైతే ఒక కవర్ తీసుకొని పాలిథిన్ కవర్ అయితే తీసేసుకొని దాని మీద వేసేసుకొని వేసేసుకోవచ్చు అండి. నేను ఇక్కడైతే వేస్తూ ఉన్నాను. ఇంకా అమ్మ అయితే వాటిని తీసేసి ఇంకా పక్కన అయితే పెడుతూ ఉందండి. ఇంకా ఇట్లా అయితే 11 o'clock start చేసిన మా లంచ్ అయితే ఇంకా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ 3 o'clock అప్పటికైతే కంప్లీట్ అయిపోయిందండి. అప్పటికి 3నే చేశాను. ఇంకా బోటి అయితే చేయలేదండి, అది నైట్ అయితే చేసేసుకున్నాం ఫ్రై కోసం అయితే. ఇంక ఇలాగైతే అన్నీ అయితే చేసేసుకున్నామండి. ఇంకా మీరేం చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.